కొంచెం పాక
సైడ్ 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 నుంచి సైడ్ నుంచి కొంచెం.
చిన్నగా చిన్నగా చిన్నగా.
సైడ్ అమ్మా, సైడ్ అమ్మా, చాలమ్మా చాలమ్మా. ఇట్లమ్మా, ఇట్లా అవతల పని అవతల పని. కొంచెం.
పక్కన.
ఇప్పుడు చూపించినటువంటి అభిమానము, ఆప్యాయత, ఒక కసి, పట్టుదల గిరిజన సోదర సోదరిమణులో కనపడుతోంది. ప్రత్యేకించి గిరిజన యువతలో కనపడుతోంది. మోసపోయినామనే భావన ఉంది. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మోసం చేసినాడు, అన్ని విధాల అన్యాయం చేసినాడనే కసి వీళ్ళలో ప్రస్ఫుటంగా కనపడుతోంది. ఈ రోజున గిరిజన సోదర సోదరిమణులకు ఒకటే చెప్తున్నాను, ఆ యువతకు ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీని ఆదరించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మీకు వచ్చే రోజుల్లో ప్రతి తాండాలో కూడా నాయకత్వాన్ని ఇస్తాం, యువతను ప్రోత్సహిస్తాం. అదే రకంగా ఏదైతే మీకు చెప్పి మోసం చేసినటువంటి మాటలకు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తాం. మీరు ఎవరైతే తాండాల్లో సర్పంచులుగా పోటీ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళకు నిధులు లేక స్థానికంగా ఒక వీధి లైట్ కూడా వేసుకోలేనటువంటి పరిస్థితులు, తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. తాగునీటి ఎద్దడి పరిష్కరించలేనటువంటి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలను తప్పుపడుతూ ఉన్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థలకు ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా వాళ్ళ ద్వారానే ఖర్చు చేయిస్తాం. ఇప్పటి వరకు కూడా అన్యాయమైనటువంటి సర్పంచుల నిధుల్ని విధుల్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తాం. అంతే స్థాయిలో ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాల్ని ఖచ్చితంగా మా నాయకుడికి చెప్పి, మా అధినేతకు చెప్పి గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దుతాం. తద్వారా ఆ ప్రాంతం వాళ్ళే అభివృద్ధి చేసే చేసుకునే విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతాము. వాళ్ళ నాయకత్వం కూడా పెంపొందిస్తాం. ఏదైతే స్థానిక సంస్థల ద్వారా జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఒకవైపున జరుపుతూనే ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అత్యధికంగా తాండాలు ఉన్నటువంటి నియోజకవర్గంలో కదిరి కూడా ఒకటి.
ఇప్పుడేనా జెండాలు పెట్టుకొచ్చినావు నా కొడుకు.
ఈ నియోజకవర్గంలో ఎస్టీ తాం గిరిజన తాండాలు ఏవైతే ఉన్నాయో ఎస్టీ తాండాలు, అన్ని తాండాలని కూడా మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, తాగునీటి వసతి కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, వీటన్నిటిని యుద్ధ ప్రాతిపదిక మీద మా ప్రభుత్వం వస్తోంది. వచ్చిన వెంటనే మొదటి సంవత్సరంలోనే ఈ నియోజకవర్గంలో ప్రతి తాండాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఎందుకంటే నిర్లక్ష్యానికి కాబడినటువంటి వర్గాలు ఇవి. అంతే స్థాయిలో దీనికి సమాంతరంగా ఎస్సీ కాలనీలు కూడా ఈరోజు వాళ్ళు కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నారు. పారిశుద్ధ్యం అనేది పడకేసింది. ఎక్కడ కూడా జీవన ప్రమాణాలు పాటించినటువంటి పరిస్థితి, పారిశుద్ధ్యం కనపడదు, డ్రైన్స్ ఉండవు, రోడ్స్ ఉండవు, తా శుద్ధమైనటువంటి తాగునీరు దొరకడం లేదు. వీటన్నిటినీ కూడా మౌలిక సదుపాయాల కింద ఆలోచన చేసి వీధి లైట్లతో సహా ఎస్సీ కాలనీని, ఎస్టీ కాలనీని మొదటి సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో మిగతా ప్రాంతానికంటే మొదటి ప్రా మొదటి వరుసలోనే వాటిని అడ్రస్ చేస్తాం, తీర్చిదిద్దుతామని చెప్పేసి కూడా వాళ్ళకి భరోసానిస్తున్నాం.
నా రైతు డ్రిప్ ఇరిగేషన్, రైతు డ్రిప్ ఇరిగేషన్.
తద్వారా తద్వారా ఎస్సీ ఎస్టీల్లో నమ్మకాన్ని కలిగిస్తాం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాం. వాళ్ళు కూడా ఇతర కులాలకు ఏమాత్రం తగ్గకుండా మేము కూడా రాజకీయాలు చేయగలుగుతాం, మేము కూడా నాయకత్వం ఇవ్వగలుగుతాం అనేటువంటి వేదికని వాళ్ళకు పరిచయం చేయబోతున్నాం ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ, అందరూ కూడా కష్టపడండి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచండి, తెలుగుదేశం అధికారంలోకి రావడానికి పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా కష్టపడమని చెప్పేసి పిలుపునిచ్చినాం. దానికి వారి నుంచి కూడా అద్భుతమైనటువంటి స్పందన ఉంది. ఎప్పుడు కూడా తాండాల్లో ఇంత పెద్ద ఎత్తున మద్దతు దొరకలేదు. ఈసారి ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు, ప్రత్యేకంగా మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళలో ఒక కసి పట్టుదల అనేది, ఈ ప్రభుత్వాన్ని మార్చాలనే ఒక దృఢ సంకల్పం అనేది పూర్తి స్థాయిలో కనపడుతోంది. కాబట్టి వచ్చే రోజుల్లో మార్పు అనివార్యం, ఈ ప్రభుత్వం దిగిపోవడం ఖాయం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలిస్తారనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి గిరిజన సోదరులందరికీ కూడా ఇదే రకమైనటువంటి ఉత్సాహాన్ని చివరి గంట కొనసాగించాలని చెప్పేసి కూడా వారందరినీ కూడా కోరుకుంటున్నాను.